TS99కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్. గత కొన్ని రోజులుగా తెలంగాణ రాష్ట్రంలో ఒక కులాల్లో ఉన్న పేదవాళ్లకు కేంద్ర ప్రభుత్వం 103 రాజ్యాంగ సవరణ ద్వారా సక్రమించిన ఈడబ్ల్యూఎస్ 10% రిజర్వేషన్లు భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇది సరైనది అని ఇచ్చిన తీర్పును అవహేళన చేస్తూ, ముఖ్యంగా రెడ్డి జాతిని కించపరుస్తూ నానా దుర్భాషలాడుతున్న తీన్మార్ మల్లన్నపై వెంటనే చట్టరీత్యా తగు చర్యలు తీసుకుని కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని తెలంగాణ రెడ్డి జాగృతి సంఘం పోచారం IT corridor police స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ, ఒక రాజ్యాంగబద్ధంగా అన్ని కులాలను, అన్ని మతాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేసిన ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఊడదాటి దాకా ఓడ మల్లన్న అన్నట్లు మా ఓసీ కులాల్లో ఉన్న పేదవాళ్ళు మనోభావాలను కించపరుస్తూ అవహేళన చేస్తున్న తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ పదవికి వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా ఓసీ కులాల్లో ఉన్న పేదవాళ్లకు బహిరంగ క్షమాపణ చెప్పాలని, లేని పక్షంలో అతడు ఓసీలలో ఉన్న పేదవాళ్ళ ఆగ్రహానికి గురికాక తప్పదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రెడ్డి జాగృతి సభ్యుడు సప్పిడి వినోద్ రెడ్డి, మేక సౌమిరెడ్డి, రాపోలు భాస్కర్ రెడ్డి, సామల కొండలరెడ్డి, చామకూర శేఖర్ రెడ్డి, పి ఉపేందర్ రెడ్డి, భరత్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి, ప్రవీణ్ రెడ్డి, తిరుపతి రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అవహేళన చేస్తూ మాకిచ్చిన కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఈడబ్ల్యూఎస్ 10% రిజర్వేషన్లను సుప్రీంకోర్టు కూడా వెళ్ళినా అది న్యాయపరంగా ఇది ఇవ్వవచ్చు అని సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం చెప్పిన తీర్పును కూడా అవహేళన చేస్తూ కించపరుస్తూ ఈరోజు తీన్మార్ మల్లన్న మా రెడ్ల పేద రెడ్ల యొక్క బతుకులను నాశనం చేస్తూ రెడ్డి జాతిని మొత్తం అవహేళన చేస్తున్న తీన్మార్ మల్లన్నపై వెంటనే చట్టరీత్యా తగు చర్యలు తీసుకోవాలని ఈరోజు పోచారం పోలీస్ స్టేషన్, ఘట్కేసర్ మండల్, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలో ఈరోజు మేము వినతి పత్రము అది ఫిర్యాదు కూడా చేసినాం. అదేవిధంగా ఈయన ఇప్పుడు ఏమంటున్నాడంటే రెడ్ల ఓట్లు నాకు అవసరం లేదు, బీసీలు వేస్తేనే ఆయనకి ఇంకా బీసీ ఓట్లు మిగిలిపోతాయట. మరి గత ఎన్నికల్లో పోయిన ఎమ్మెల్సీ ఎలక్షన్లో నువ్వు రెడ్ల ఓట్లతోని ఇవాళ ఎమ్మెల్సీ అయ్యి ఇవాళ మమ్మల్ని కించపరచుకుంటా మాట్లాడుకుంటా ఇది నీకు సమంజసమేనా? నీకు దమ్ము ధైర్యం ఉంటే ఇప్పుడు ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయి, చేసిన తర్వాత మళ్ళా నిలబడు, నీకు ఎంతమంది బీసీల ఓట్లు ఇంకా మిగిలిపోతాయా తగిలిపోతాయా అప్పుడు నువ్వు సభా వేదికగా చెప్పుకుందాం. దీన్ని మొత్తం ఒక రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన తీన్మార్ మల్లన్న ఇది నీకు నా తగునా? దీనిపై మేము రెడ్డి జాతులందరం ఒకటై తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తీన్మార్ మల్లన్న క్యూన్యూస్పై వచ్చిన అభియోగాలు మా దగ్గర చాలా ఉన్నాయి. ఈ క్యూన్యూస్ను యూట్యూబ్ ఛానల్ను వెంటనే తెలంగాణ రాష్ట్రంలో బ్యాన్ చేయాలని మేము ఈ రెడ్డి జాతి తరఫున, మేము రెడ్డి జాగృతి తరఫున మేము కోరుకుంటున్నాము. దీంట్లో వచ్చి రెడ్లకు బహిరంగ క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో రేపటి నుంచి తీన్మార్ మల్లన్న ఎక్కడ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ తిరగనీయం. మేము ఆయన చేసే కార్యక్రమాలు అడ్డుకుంటాం. మాకు రెడ్లకు బహిరంగ క్షమాపణ చెప్పాలని మేము కోరుకుంటున్నాం.
జై రెడ్డి, జై రెడ్డి,
జై జై రెడ్డి, జై జై.